56 సంవత్సరాల క్రితం ఆత్మీయులు సినిమా గురించి ఒక ప్రకటన ఇలా వచ్చింది. ప్రముఖ తారాగణముతో, ప్రముఖ సాంకేతిక నిపుణులతో, ప్రముఖ నిర్మాత సహకారముతో, తెలుగు జీవితాన్ని మృదు మధురంగా తిరిగి తిరిగి వినాలనిపించే సంగీతంతో, ఆ కనుల కింపైన దృశ్యములతో, మరలా మరలా చూడాలనిపించే సన్నివేశాలతో వెండి తెరకు వినూత్న కానుక ఆత్మీయులు. ఈ సినిమా మొత్తం ఆత్మీయతతో కూడి ఉంటుంది. సమీప బంధువులు, స్నేహితులు, అక్క చెల్లెలు, తమ్ముడు, ప్రేయసి, ఇలా. ఇక పాటలు చూస్తే బ్రహ్మాండమైన పాటలండి. ఓ చామంతి ఏమిటి వింత, కళ్ళలో పెళ్లి పందిరి కనబడగానే, మదిలో వీణలు మూగే ఆశలన్నీ చెలరేగే, అమ్మ బాబాయ్ నమ్మరాదు ఈ రాలుగే అబ్బాయిలు, అన్నయ్య కలలే పండెను చెల్లాయి, ఈ రోజుల్లో పడుచువారు, ఏం పిల్లో తత్తరవితయ్య, చిలిపి నవ్వులు నిన్ను చూడగానే, స్వాగతం ఓహో చిలిపి నవ్వుల శ్రీవారు, ఇలాంటి గొప్ప పాటలండి. ప్రతి రసిక హృదయానికి ఇవి ఆత్మీయతో కూడిన పాటలు నేటికి యూట్యూబ్లో మారుమోగుతున్నాయి. ఈ సినిమా ఒక్క ఆర్థికంగానే కాదు, అంటే 6 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది, 50 రోజులు అనేక కేంద్రాల్లో ఆడింది. అవార్డులు రివార్డులు కూడా ఉత్తమ సినిమా, ఉత్తమ తెలుగు సినిమా అని అవార్డులు రివార్డులు కూడా అందుకున్న గొప్ప సినిమా. ఇందులో ప్రియుడు ప్రియసి, అన్నా చెల్లెలు, తల్లి తండ్రి, స్నేహం, తన దగ్గర పనిచేసేవారు, ఈ రకంగా అనేక, ఆ తర్వాత వియ్యంకులు, వీరి మధ్య ఉండేటువంటి చక్కని ఆత్మీయతనం, తెలుగుదనాన్ని చవి చూపించిన సినిమా అండి ఇది. ఆ మదిలో వీణ ఆ పాట కూడా నిజంగా ప్రతి పాట కూడా నేటికి చాలా గొప్పగా ఉంది అనిపించే స్థాయిలో ఉంటుంది. ఇలాంటి సినిమాలు ఈ రోజుల్లో ఏమైనాయి? 1969లో వచ్చే సినిమా నేటికి ఈరోజు టీవీలో చూస్తున్నారు, ఆ పాటలు వింటున్నారంటే ఇప్పుడు వస్తున్న సినిమాలు నిజంగా ఎంతో బాధ కలుగుతున్నాయి. ఒక్క వైలెన్స్, ఫైట్స్ తప్ప సినిమాలు ఏమీ కనిపించడం లేదు. కానీ ఆ రోజుల్లో మానవీయ గుణాలతో, హ్యుమానిటీతో కూడిన సినిమాలు తీసి అతి చక్కని కుటుంబ కథా చిత్రంగా పేరుగాంచిన ఈ ఆత్మీయులు లాంటి సినిమాలు మరిన్ని రావాలి. అక్కినేని నాగేశ్వరరావు, వాణిశ్రీ లాంటి వాళ్ళు మరింత మంది రావాలి. మధుసూదన్ రావు లాంటి దర్శకులు మరింత మంది వచ్చి చిత్రసీమకు మరో గొప్ప గౌరవాన్ని తీసుకురావాలని, మళ్ళా తెలుగుదనాన్ని మొత్తం ప్రపంచమంతా చాటాలని, అందరికీ తెలియజేయాలని మనం అందరం కోరుకుంటాము. అదే అక్కినేని యొక్క గొప్పతనము, అక్కినేని యొక్క ఆశయాలు. ఆయన ఆశయాలను మనం మనస్ఫూర్తిగా అంగీకరించి ప్రతి తెలుగువాడు గౌరవించే స్థాయి భవిష్యత్తులో సినిమాలు ఉండాలనేటువంటి ఆశయం మనం పెట్టుకుందాం.